ోవిందో నమస్తే నమస్తే ఆదిలాదిేవి నమస్తే అదేవిధే బాగా టి రామనాథ్ గారు ఆత్మశాంతి కొరకై సుబ్బలక్ష్మమ్మ గారు కూడా ఇక చూసానా చూడబోతాన తెలపిస్తానా తెలిపించిపోతానా ఇవన్నీ బుద్దా వంద రూపాయలు ఇచ్చే తరంబ చేస్తున్నారు అమ్మ వారికి వారి బిడ్డలకు తరవాత దేవతలు కాపాడని కోరుకుంటూ జై లక్ష్మీ రవణ గోవింద్ అత్తారమ్మా ఆయుధారోధ్యములు నిహి అమరాధ్య

కసజ తక్క సజ తక్క గోపక రాండి పూజ్యయదనికి మనసారే అన్న బీజేపీ వెంకటేష్ అన్న గవర్నమెంట్ ఐఫుస్ కుం కంపెటెడ్ రాదా అలాగనే వెంకటేష్ మామ అమ్మా అమ్మా కదిలి ఓ కదిలి కదిలి వెంకటేష్ కదిలే ఓ వెంకటేష్ అప్పుడు నువ్వు చెప్పు మరి మొత్తైదులు ఎవరైనా కొల్లాపూర్ ఎల్లమ్మకు పూజ చేసే వాళ్ళు రండి ఇది ఇది ఎట్లా పెట్టుకోండి అట్లా

చిత్ర విచిత్రంగా మాట్లాడుతున్నావు అవును తల్లి ఇంకా ఏమి కావాలండి తల్లి ఏలు పెడితే ఎర్రగయ్యేవాడు కావాలి ఈ చుట్టూ తిరిగిన ఏలు పెట్టంగా ఎర్రగయ్యేవాడు ఎవరున్నారు బాబు కుంకుమా ఏమమ్మా ఈ ఎరుకుల నా ఎంత

フッフッ

हम पा का ना ீலி விமேலு மரம கல்யாண பாத்தியம் புருசுடொக்கோனே சத்ருவரே ஜகமில நீவே ఇక నా మనమ్మను ఒక సందేహండి తీర్చదు తల్లి అటువంటి సందేహం ఏమిటో విన్నవించవమ్మా ಏ ಪಾನಣ್ಣರಿ ಬರೆ ಕಾಟಡುಗೂತಾಮ್ಮ ಬನ್ನಿ ಆ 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

महा लक्ष्मी देवी अमां चली गड्डा मार्ग मोहता कोई అమ్మా <coughs> పా <coughs> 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 मिले छपवी मतिलबु புல குப்பா வினவே என்ன வேட்டணும் அம்மா இந்த வேலை நம்ப இந்த வேலை சொல்வேன் to the స్వామి వారికి నీ మీద కాంచ ఉన్నదో లేదో అవున ఉన్నది ఉన్నట్లుగా చెప్పు అవును నన్ను మన నుంచి అడుగుతున్నారు కదా అన్నేవి అలాగే ఆలకించి విను తల్లి హరి

வது தள்ளி எந்த மரவலை துக்கிச்சவளே அயோ வரபா தல ரோமுடா நேரே நாலு

చె అమ్మా ఆదిలక్ష్మీదేవి నీవు ఎంత చెప్పినా వినకుండా మీ స్వామి మీ దేవదేవుడు వలదన్నా వినకుండా ఘోరమైన అరణ్యము వేకడికి వెళ్ళి అక్కడ ఒక చెంచు చెంచువరదను చేపట్టి మీ నగరికి తెచ్చి మీ ఇరువురికి లడాయి పెడతాడు తల్లి అబ్బా అమ్మా నా స్వామి నా దేవదేవుడు పరంజాముడు మా స్వామి వారు అవును ఎన్ని రోజుల్లో నాకు చేస్తాడు తెస్తాడు తల్లి ఎన్ని రోజులకు సౌదలు తెస్తానని అడుగుతున్నావా తల్లి గోపమ్మకు ఉందమ్మా సౌతి మరి తెలిపి తలకించి వినవమ్మా సౌదంతో ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడు నాలుగింట నాలుగింతారు నాలలోనా రెండంట తల్లి ఐదారు నాళ్ళలోన ఖచ్చితంగా నీకు సౌతిని తెస్తాడు నీకు నగరిలో గొడవలు పెట్టి అమ్మ ప్రశాంతంగా చూసుకుంటాడు తల్లి ఈ సౌతులతోనేనమ్మా అమ్మా కాపురం చెడిపోతాండి ఇది నా దేవదేవుడు నేను కళ ఏ విధముగా కన్నాను శాస్త్రం కూడా మీరు ఆ దగ్గరే చెప్పారు తల్లి అవును తల్లి ద్వారకా మన కొంప కాలిపోతాను కదరా ఏం జరుగుతాను లోనికి వెళ్ళి ఎరుకుల నా చమ్మకు చాటడ్తో చాటడ్ ముత్యాలు రత్నాలు పగడాలు బంగారు చార్నాలు చార్మ్మడి గుమ్మడిపండు ఇంకా గోదానం చిన్నది ఉన్నది కదా అల్లికారు జావు దాన్ని పట్టిచ్చేసి చూడు ఆ టమాటా మార్కెట్ లోపలికి బాకుండా మాయా మాయా బజార్ పంపించేసి వచ్చాను అక్కడ పోతే వాళ్ళ బంధువులు ఉన్నారు పట్టుకుంటారు నేను మాట ద్వారా పాలకుడు నీకు తగిన బహుమతులు తీసుకొచ్చిస్తారు అవున ఎత్ర మరి వెళ్ళి నా తల్లి అలాగచ్చేవి ఓ లక్ష్మీదేవి కరము లక్ష్మణ లక్ష్మీదేవి

సెలవిచ్చిన కానీ మా గూడానికి వెళ్ళి వస్తానమ్మా మీకేడమ్ టీ చవితి అదేదో ఇక నేను నాయనా ఏమేంతులు సార్ చూస్తూ చూపించాలి కదరావు ఉంటున్నాయినా నేను ఏమేమి ఇస్తాను చూడొద్దు కేసరి పూకా పెడతామా వాళ్ళు వాళ్ళ బంధువులు కపల బజార్లో ఉండారు అక్కడ దొడుకోవాడే రై